Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీతో టేస్టీ ఉప్మా. సాధారణంగా ఇంట్లో ఇడ్లీని ప్రిపేర్ చేసేటప్పుడు ఇడ్లీ మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన ఇడ్లీతో టేస్టీగా హెల్దీగా ఉప్మా ప్రిపరేషన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఇడ్లీని తీసుకొని ఇడ్లీని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ రవ్వల పొడి పొడిగా చేయండి. మిగిలిన ఇడ్లీలను కూడా ఇదే విధంగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టిన ఇడ్లీ మిశ్రమాన్ని వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ను వేసి ఇడ్లీ మిశ్రమం పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇడ్లీ మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కొత్తిమీర కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ. ఇలా రెడీ అయిన ఉప్మాని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఇడ్లీ మిగిలిపోయినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఎప్పుడు ఇడ్లీ మిగిలినా ఇదే విధంగా ఉప్మాని ప్రిపేర్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇడ్లీ ఉప్మాని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.